నేను ఇండియా వచ్చి అవుట్ హౌస్లో ఉంటుండగా ఒకరోజు. ఎవరు మీరు?
ఈ ఇంటి అల్లుణ్ణి.
కూర్చోండి, ఆయన ఇంట్లో లేరు.
తెలిసే వచ్చాను. మా మామగారు నీతో చెప్పమన్న విషయాన్ని చెప్పి వెళ్ళడానికి వచ్చాను.
ఏమిటది?
నువ్వు రేపటిలోగా నీ పిల్లల్ని తీసుకుని మీ దేశానికి వెళ్ళిపోవాలి. ఇది మా మామగారి ఆజ్ఞ. మేము ఒక మాట అంటే అది జరిగి తీరాలి. అది జరిగేలా చేస్తాం మేము. నువ్వు డబ్బు కోసం ప్రసాద్ మీద వల విసిరావని మాకు తెలుసు. ఆ డబ్బు కోసమే అతన్ని బలవంతంగా ఈ దేశానికి తీసుకొచ్చావని తెలుసు. నీకు కావలసిన డబ్బు నువ్వు తీసుకుని నీ పిల్లలతో సహా వెళ్ళిపోతే ప్రసాద్కి ప్రాయశ్చిత్తం జరిపించి మా రాచవంశంలో పిల్లనిచ్చి పెళ్లి చేసి మాలో కలుపుకుంటాం. చెప్పు, ఎంత కావాలి? ఐదు లక్షలు, పది, పదిహేను.
షడా! మా దేశంలో మీ లక్షలకి కోటలకి విలువలేదు మిస్టర్. ఈ దేశం నుంచి నేను వెళ్ళడం అంటూ వస్తే ప్రసాద్తో కలిసే వెళ్తాను. నేను ఈ ఇంటి కోడల్ని, నన్ను పొమ్మనే అధికారం ఎవరికీ లేదు. ఈ మాట నా మాటగా మామగారికి చెప్పు.
జెనీ, జ్వరం తగ్గిందా? ఏదో పుస్తకం చదువుతున్నట్టున్నావు, ఏం పుస్తకం?
జీవితం.
<laughs> జీవితం చాలా పెద్ద పుస్తకం, ఎప్పుడూ సశేషమే, ముగింపంటూ ఉండదు. రాసే కవి రాస్తూనే ఉంటాడు. ఎవరికి ఎంత ఒప్పుకుంటే అంతవరకే చదివి అదే అంతవరకు వెళ్ళిపోతూ ఉంటారు.
నేను అలా వెళ్ళను, అంతు చూసే వెళ్తాను.
ఇలా ఒంటరిగా కూర్చోకు జెనీ, ఒంటరితనం మనసును కలిసివేస్తుంది. మేమంతా నీ వాళ్ళ సంగతి మర్చిపోకు. అందరితో కలిసిమెలిసి తిరుగుతుంటు. బాయ్.